సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, నవంబర్ 3, 2015. ప్రశ్న: మానవుడు వైజ్ఞానికముగా ఎంతో ఉన్నతిని సాధించుట చాలా గొప్పగా అనిపిస్తుంది స్వామి. సమాధానము: ఈనాడు మానవుడు అనేక అద్భుతమైన యంత్రములను కనిపెడుతున్నాడు. చంద్రమండలాన్ని చేరుకోవటానికి, భూమండలాన్ని చుట్టి రావటానికి కూడా యంత్రములను కనిపెట్టాడు. అయితే వీటన్నింటికంటే అత్యంత ఆశ్చర్యకరమైన, అద్భుతమైన యంత్రము ఒకదానిని భగవంతుడు సృష్టించాడు. అది ఏ మానవదేహము. ఈ యంత్రమును భగవంతుడు దేనికోసం సృష్టించాడు? జగత్ సంరక్షణార్థమై సృష్టించాడు. కనుక మానవుడు తన శరీరాన్ని పరోపకార నిమిత్తము వినియోగపెట్టవలసి ఉంటుంది. అంతేకాదు, మానవత్వమునందే దైవత్వాన్ని ప్రకటించుకోవలసి ఉంటుంది. సాయిరామ్.